రేపు ఎన్నికల్లో నేను ఒక నాలుగు అంశాలను ఎజెండాగా పెట్టుకున్నా. మొదటిది, ఉమ్మడి సర్వీస్ రూల్స్ తీసుకొస్తా. రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రణబ్ ముఖర్జీ మాజీ రాష్ట్రపతి గారు పంపించిన సర్వీస్ రూల్స్ను ఈ తెలంగాణ రాష్ట్రం అమలు పరచలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అమలు పరిచింది. ప్రభుత్వం అమలు పరచకపోతే అమలు పరిపించాల్సిన ఎమ్మెల్సీలు నిద్రావస్థలో ఉండి అమలు పరిపించలేకపోయినరు. కొన్ని సంఘాల నాయకులు మేము తాతలు నేతలు నాయకులు అని చెప్పుకునే వాళ్ళు వాళ్ళు చేయించలేకపోయినరు. నేను ఎమ్మెల్సీగా ఎన్నికైతే వచ్చే జూన్లో మొదలు పెట్టుకొని దసరా పండుగ నాటికి దాన్ని ఖచ్చితంగా సాధిస్తా. జూనియర్ లెక్చరర్లు, డైట్ లెక్చరర్లు, ఎంఈఓలు, డిప్యూటీ డిఓలుగా పదోన్నతులు ఇప్పిస్తా. రెండవది, సిపిఎస్ విధానాన్ని ఖచ్చితంగా రేపు సెప్టెంబర్ ఒకటవ తారీఖు లోపలనే రద్దు చేపిస్తా. మూడవది, గతంలో ఉపాధ్యాయులకు నెల నెల పదోన్నతులు ఉంటుండే. ఒక నెలలో ఒక స్కూల్లో టీచర్ రిటైర్ అయితే ఆ ప్లేస్లో ఇంకో టీచర్ ప్రమోషన్ మీద వస్తుండే ముప్పై రెండు జీవో ప్రకారం. ఈ పదేళ్లలో ఆ జీవో అమలు కాలే, ఒక్క టీచర్కు పదోన్నతి రాలే. ఈ ఎమ్మెల్సీలు మాట్లాడలేదు, ఈ సంఘాల నాయకులు ఇలా పోటీలో ఉన్నవాడు ఎవడు మాట్లాడలే. సరే, నేను మాట్లాడినా వాళ్ళు అనొచ్చు నువ్వు మాట్లాడినావు కదా పని అయిందా అని. కానీ నేను మాట్లాడే వరకే నేను ప్రతిపక్ష పాత్ర. మీరు ఒక బాధ్యత గల ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ, ఆ ఆ ప్రభుత్వానికి అంటకాగిన సంఘం కదా, మీరు ఎందుకు సాధించలేకపోయిరి? ఇవాళ పద్నాలుగు నెలల్లో నేను అంటకాగుతున్నా, నేనున్న ప్రభుత్వం ఉంది కాబట్టి ఇన్ని చేసిన. రేపు కూడా జూలైలో థర్టీ టూ జీవోను మళ్ళీ దుమ్ము దులిపి నెల నెల పదోన్నతులు వచ్చేలాగా చేస్తా. అదేవిధంగా ప్రతి సంవత్సరం ట్రాన్స్ఫర్ల కోసం క్యాలెండర్ పెట్టిపిస్తా. ఎండాకాలంలో పలానా తేదీ నుంచి పలానా తేదీ వరకు టీచర్ల బదిలీలు ఉంటాయి. రూల్స్ ఉండని two years minimum service, eight years maximum service. వీటితో పాటు ఎయిడెడ్ స్కూళ్ళను మెర్జ్ చేయించడం, గురుకులాల్లో మోడల్ స్కూళ్ళల్లో health cards, zero one zero budget, hostel వార్డెన్ల recruitment, వాళ్ళ పాఠశాలల సమయం ఎనిమిది గంటలకు అయింది, దాన్ని తొమ్మిది బావుకు మార్పిస్తా వచ్చే విద్యా సంవత్సరం. వాళ్ళకు కూడా జేఎల్ డిఎల్ ప్రిన్సిపల్స్కు గజిటెడ్ హోదా ఇప్పించి సిపిఎస్ రద్దు వాళ్ళకు కూడా అప్లికేబుల్ అయ్యేటట్టు చేస్తా. ఒక ఎజెండాతో ముందుకు పోతున్నా. నేను ఇవాళ ఎన్నికల్లో నిలబడ్డానికి ఎజెండా పెట్టలే, నా నిత్య పోరాటమే ఒక ఎజెండా.
పదిహేను ఏళ్లుగా నా నిత్య పోరాటమే ఒక ఎజెండా. దేన్ని సాధించాలని పదేళ్లుగా టీఆర్ఎస్ నిలదీశానో అదే నా ఎజెండా. అది నా టీచర్లకు ఒక్కరొక్కరికి క్షుణ్ణంగా తెలుసు. అయినా ఇవాళ ఎలక్షన్లో ఒక ఎజెండా చెప్పాలి కాబట్టి స్పెసిఫిక్గా చెప్తూ ముందుకోతున్నా. ఖమ్మం, నల్గొండ, వరంగల్ జిల్లాల్లో చాలా ఆదరణ లభిస్తుంది. ఖమ్మంలో నేను తిరుగుతుంటే ఎంత నిబద్ధత గల ఉపాధ్యాయులంటే అసలు ఖమ్మం నీరే అటువంటిది అనుకుంటా. ఇచ్చిన మాట తప్పడం లేదు. మూడు నెలల కిందట నన్ను నిలబడ్డమన్న వాళ్ళు ఇవాళటికి కూడా పొల్లు పోకుండా పనిచేస్తూ ఇంకో పది మందిని జమ చేస్తూ నా కోసం పనిచేస్తుండ్రు. ఖమ్మం జిల్లా ఎంత క్రమశిక్షణ కలిగిన వ్యక్తులు అంటే ఆ వ్యక్తుల కోసం ఇచ్చిన మాటను తప్పకుండా నేను కూడా అందరికీ అందుబాటులో ఉంటా. నా నిబద్ధత ఈ జిల్లా కాదు, రాష్ట్ర ఉపాధ్యాయులకే తెలుసు. నా పనితీరు వాళ్ళకు తెలుసు. నేను సాదా సీదాగా కలిసిపోయే వ్యక్తిని. ఎవరు సెక్రటరేట్కి వచ్చినా, ఎవరు డైరెక్టరేట్కి వచ్చినా, ఎవరు మంత్రి దగ్గరకు వచ్చినా చెయ్యి పట్టుకొని పోయి నేను పని చేయిస్తా. ఇవాళ నామినేషన్ వేసిండ్రు నా సోదరుడు నాగరాజు, మరో సోదరుడు కోటిరెడ్డి. ఈయన ప్రైవేట్ స్కూల్లో ఫిజికల్ డైరెక్టరు. ఈయన ప్రజా సంక్షేమ పార్టీకి రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి నిరుద్యోగుల కోసం యూనివర్సిటీ నుంచి పోరాడుతున్నటువంటి సోదరుడు. నిన్న నాకు విడ్రాల్ టైం అప్పుడు చేసిండ్రు, హర్షన్న మరి నీకోసం మేము విడ్రా కావాలనుకున్నాం, నీ పోరాట పటిమ తెలుసుకున్నాం, టీచర్లలో నీకున్నటువంటి ఆదరణ తెలుసుకున్నాం, గెలిచే వ్యక్తి నువ్వు, మరి నీకు పది ఓట్లు ఇరవై ఓట్లు మా వల్ల తక్కువై నువ్వు నష్టపోతే ఉపాధ్యాయ లోకానికి విద్యారంగానికి నష్టం జరుగుతుంది, మరి మేము డ్రాప్ అవుతామంటే మంచిది సోదరులారా, మీ ఆశయాన్ని నేను కూడా కొనసాగిస్తా, మీతో పాటు నేను తిరిగే ప్రతి నడవడిలో మిమ్మల్ని కలుపుకొని పోతా అని చెప్పిన ఎంత కష్టమైన హుజూర్ నగర్ కోదాడ నుంచి ఇవాళ ఇక్కడ కల్లూరు ఖమ్మం జిల్లాకు వచ్చి నన్ను అడిగినరు, ఎప్పుడు హైదరాబాద్ వస్తావు, ఎప్పుడు నల్గొండకు వస్తావు అని. సారీ అమ్మ రాలేను, ప్రచారంలో ఉన్నా, నాకు గంట గంట ఇంపార్టెంట్ అంటే ఓకే అన్న నీ ప్రచారం కాడికే వస్తామని స్వచ్ఛందంగా ఈడికొచ్చి స్వచ్ఛందంగా అన్నా నువ్వు గెలవాలి, నువ్వు గెలిస్తేనే ఉపాధ్యాయ లోకం అధ్యాపక లోకానికి నిరుద్యోగులకు ఉపయుక్తకరంగా ఉంటుందని నాకు మద్దతు ఇచ్చినందుకు మీ ద్వారా వీరిద్దరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతూ, వీరు ఏ ఆశయం కోసం నాకు మద్దతు ఇస్తున్నారో ఆ ఆశయాన్ని కొనసాగిస్తా, వీరితో కలిసి నడిచి వీరికి కూడా ఆ ఆశయంలో సక్సెస్ కావడంలో బాధ్యతను భాగస్వామ్యం కల్పిస్తా. Thank you one and all. మొదటి ప్రాధాన్యత ఓటేయండి. నా సీరియల్ నంబరు ఏడవ నంబరు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. ప్రతి టీచర్ మొదటి ప్రాధాన్యత ఓటేసి అందరినీ నేను తిరగలేను ఇరవై ఆరు వేల మందిని, కాబట్టి మీరే బాధ్యత తీసుకొని కుటుంబంలో, మిత్రులలో, బంధువుల్లో ఉంటే కూడా హర్షవర్ధన్కు ఒకసారి ఓటేద్దాం. ఇంతకుముందు రెండు రెండు సార్లు ఒక్కొక్క సంఘానికి వేసినాం, ఫలితం శూన్యం. హర్షవర్ధన్ ఏమీ లేకుండా చాలా పనులు చేసిండని ఓటర్లుగా మీరందరూ కూడా నా కోసం ఓట్లు వేయించాలని కోరుతూ సెలవు.